Breaking news చూస్తున్నాం. తెలంగాణ క్యాబినెట్ సమావేశం జరుగుతోంది. ఈ సమావేశంలో ప్రధానంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంపై సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. జీవో తొమ్మిదిపై high court stay, supreme court special leave petition dismiss చేయడంతో పాత రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లే యోచనలో సర్కారు ఉన్నట్లు సమాచారం. దీనికి సంబంధించి కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఒకవేళ ఎన్నికల ఆలస్యమైతే మరో ఆరు నెలల పాటు ప్రత్యేక అధికారుల పాలన పొడిగింపు చేసే ఛాన్స్ ఉంది. ఇటు ఎస్ఎల్బీసీ, కాళేశ్వరం పునరుద్ధరణ పనులపై చర్చించనుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపతి చారి మనకు అందిస్తారు. చారి, ప్రస్తుతం కేబినెట్ సమావేశం కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా ఏ అంశాలపైన చర్చించబోతున్నారు?
హరీష, మరి కాసేపట్లో తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో జరగబోతోంది. ఈ సమావేశంలో బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం పైన ప్రధానంగా చర్చ జరగబోతోంది. అయితే ఇప్పటికే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వం ఒకవైపు జీవో నైన్ తీసుకొచ్చింది. ఆ నైన్ పైన హైకోర్టులో కేసు వేస్తే హైకోర్టులో దానిపై జీవో నైన్ పై స్టే విధించారు. నాలుగు వారాల సమయం ఇచ్చారు. ఆ పాత రిజర్వేషన్ల ప్రకారం మీరు ఎన్నికలకు వెళ్ళొచ్చు అంటూ కూడా హైకోర్టు ఇచ్చింది. దానిపైన సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. స్పెషల్ లీవ్ పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. ఈ క్రమంలో ఏ విధంగా ఈ దీనిపైన ముందుకు వెళ్ళాలనే దానిపైన మొన్న జరిగిన తాజాగా ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో ప్రధానంగా ఒక న్యాయ నిపుణుల కమిటీని నియమించింది ప్రభుత్వం. ఆ న్యాయ నిపుణుల కమిటీ ఇచ్చే నివేదికపై ఈరోజు జరిగే క్యాబినెట్ సమావేశంలో సుదీర్ఘంగా చర్చిస్తారు. ఆ చర్చించిన తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, దీనిపైన సుప్రీంకోర్టుకు మళ్ళీ వెళ్ళొచ్చా, లేకపోతే నాలుగు వారాల టైం తర్వాత హైకోర్టులో ఎలాంటి ఫైనల్ తీర్పు వస్తుంది, ఆ తీర్పు ఆధారంగా వెళ్ళాలా, లేకపోతే కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలా, లేదా లేదంటే పాత రిజర్వేషన్లపై ఎన్నికలకు వెళ్ళాలనే దానిపైన కూడా ఈ సమావేశంలో కీలకంగా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటే దాని ఆధారంగానే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇదిలా ఉంటే ఇక్కడ ముగ్గురు పిల్లలకు సంబంధించిన నిబంధనను తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తుంది. ఆ ఆర్డినెన్స్కు సంబంధించిన ఆమోదం ఈరోజు కేబినెట్ సమావేశంలో లభిస్తుంది. అయితే దీంతో పాటు ప్రధానంగా ఇతర అంశాలపైన కూడా ఈ కేబినెట్ సమావేశంలో చర్చిస్తారు. ఇక ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూకు సంబంధించిన ఆ పేరుకు సంబంధించి ఆ నల్గొండ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి దివంగత రామ్ రామరెడ్డి దామోదర్ రెడ్డి పేరును కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది. ఈ కేబినెట్లో నిర్ణయం తీసుకుంటారు. దీంతో పాటు ఇక తాగునీటి అవసరాలకు సంబంధించిన కొత్త ప్రాజెక్టుల నిర్మాణానికి సంబంధించిన విషయంలో కూడా ఈ కేబినెట్లో సమావేశంలో చర్చిస్తారు. ఇక కాళేశ్వరం సంబంధించిన బ్యారేజీలు ఏదైతే అన్నారం, సుందిల్లా, మేటిగడ్డ వద్ద దెబ్బతిన్న బ్యారేజీలు ఉన్నాయో వాటి నిర్మా వాటి పునరుద్ధరణకు సంబంధించిన విషయంలో ఇప్పటికే ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం దీనికి నిర్మాణం చేపట్టాలి, ఆ దానికి సంబంధించిన డిజైన్లను మరొకసారి పరిశీలించాలంటూ కూడా నిర్ణయం తీసుకుంది. అయితే దానికి సంబంధించిన టెండర్లు పిలిచింది. దీనికి సంబంధించిన అంశంలో చర్చించి ఆ పనులను ఎప్పటి నుంచి చేపట్టాలి, ఎప్పటిలో పూర్తి చేయాలనే దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. Harisha.
Right, thank you Chari.